బీజేపీ సీనియర్ నాయకుడు ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారికి వయసుతో పాటు మైండ్ కూడా పోయినట్లుంది.
సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణగారిపై
లేకపోతే సిపిఐ నారాయణ గారు చెప్పింది ఏంటి?
సోమువీర్రాజు గారి విమర్శలు అర్ధరహితం.
టెర్రరిజాన్ని అంతం చేయాలి, అందరూ కలిసికట్టుగా దీన్ని పోరాడాలి, ముక్తకంఠంతో దీన్ని ఖండించాలి, తుదముట్టించాలి.
ఆయన తమ MLC పదవిని వదిలివేసి అమెరికా వెళ్ళడం మంచిదని
ఒక భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా ఇందులో కీలక పాత్ర పోషించాలని చెప్పి ఆయన చెప్పారు.
సిపిఐ ఏపీ కార్యదర్శి రామకృష్ణ గారు సలహా ఇచ్చారు.
ఆ సందర్భంలో యుద్ధము అనివార్యమైతే యుద్ధం చేయాలి తప్ప యుద్ధం అవసరం లేదని ఎవరైనా ప్రజలు ఎవరు కూడా అదే కోరుకుంటారు.
Please subscribe this channel.
ప్రజాభిప్రాయాన్ని ఒక party నాయకుడిగా చెప్తే Somu Veerraju గారికి ఏమాత్రం మతి లేకుండా నువ్వు పాకిస్తాన్ పో, నారాయణ గారు పాకిస్తాన్ పంపండి అని అంటే ఇప్పుడేం మాట్లాడతావు?
Please subscribe this channel. C P I జాతీయ కార్యదర్శి నారాయణ గారిపై బీజేపీ నాయకుడు సోము వీర్రాజు గారి విమర్శలు అర్ధరహితమని ఏపీ సిపిఐ కార్యదర్శి కె రామకృష్ణ గారు విమర్శించారు.
మరి ఇప్పుడు యుద్ధం ఎందుకు ఆగిపోయింది? ఇవాళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్తే అటు పాకిస్తాన్ గవర్నమెంట్ ఇండియన్ గవర్నమెంట్ కాదు డిసైడ్ చేసింది.
ఆయన తమ ఎమ్మెల్సీ పదవిని వదిలి అమెరికా వెళ్ళిపోవడం మంచిదని సలహా ఇచ్చారు.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్తే మీరు అందరూ కూడా యుద్ధాన్ని మా మానేశారు. మరి నీ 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 ముఖం ఎక్కడ పెట్టుకుంటావని నేను అడుగుతాను.
Please subscribe this channel.
కాబట్టి నువ్వు ఆ MLC పదవి మానేసి నీవు కూడా పోయి అమెరికాలో ట్రంప్ వెంట తిరుగు.
Please subscribe this channel. Please subscribe this channel.
ఎందుకంటే మీకు ట్రంపే మీ గురువు, Trump చెప్పింది మీరు వింటారు.
Please subscribe this channel.
కాబట్టి ట్రంప్ చెప్పినట్లు వినేవాళ్ళు ఇక్కడ ఎందుకు, మీరు పోయి అమెరికాలో ఉండండి. స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఇవాళ భారతదేశ సార్వభౌమాధికారాన్ని లేదా భారతదేశ ప్రజల విచక్షణను, వారి మనోభావాలను మీరు పణంగా పెట్టి ఒక్క దెబ్బతో ట్రంప్ చెప్పింది మీరు విన్నారు. కాబట్టి మీ మీలాంటి వాళ్ళకి ఖచ్చితంగా అమెరికానే మీ గురువు. ఆ ట్రంప్ వెంట తిరుగు, నువ్వు శాసన మండలి పదవికి రాజీనామా చేసి ట్రంప్తో.